చీకటి మొత్తం. అడవి పందులు ఇవన్నీ ఆలకిస్తా ఉంటాయండి. మా అడవిలో అడవి పందులు ఉంటాయి, జింకలు ఉంటాయి, దుప్పులు ఉంటాయి, రకరకాల జంతువులు ఉంటాయి.
3 ఉంటుందా? 4 గంటలు పడతావా?
4 ఉంటుంది ఈజీగా.
నువ్వు దొరికి వెళ్ళిపోవాలని చూస్తున్నారు మనం.
జిలేబీ పిల్ల.
ఆహా, సిరిమేనే.
అంతొత్తు.
అదే అటు తిరిగేది.
పైకి వచ్చేసింది.
మంచం కోళ్ళు పశు. తీసుకో.
చేపలు అయితే తక్కువ పడ్డాయండి. పెద్ద చేపలు పట్టాలంటే ఈ చిన్న చేపలు మనకి ఎక్కువ కావాలన్నమాట.
ఇంత రిస్కులు మీరు చేయకూడదని చెప్పాలా?
ఈ డేంజర్ కదా, అడవి ప్రాంతం అయిపోయా.
రాడు మాత్రం భలే వాపస్.
అందువల్ల కానీ పడలేదేమో, తాడు నీడ పడతలా.
ఆహా, అదే.
మామూలుగా మేము చేపలు పట్టే చెరువులు అయితే ఈ పాటికి దుమ్ము ఎగిరిపోద్ది గాలాల మీద. ఏదో ఒక చేప పడుద్ది, కొరమేను కానీ, మొలుగు కానీ, క్యాట్ పీస్ కానీ, వాలకి కానీ, ఏదో ఒకటి. పాము అయినా, పాములు కూడా పడతలా, ఏదో ఒకటి పడుతుంది అలాంటిది.
నేల ముందు మెయిన్ పడ్డది.
ఒకటి కూడా పడలేదు. చూస్తాం, పొద్దు పోయిన దాకా చూస్తాం. 3 గేలాలు మిగిలాయండి. చూడాలి ఎన్ని పడతాయి అనేది. ఫ్రెండ్స్, 200 గేలాలు తెచ్చామండి. 200 గేలాలకి చిన్న చేపలు అయితే దొరకలేదనమాట. చిన్న చేపలు పెడితేనే పెద్ద చేపలు అనేటివి పడతాయి. చిన్న చేపలు దొరకలేదు. ఒక 80 గేలాలకు మాత్రమే దొరికాయి. మిగతా గేలాలు ఖాళీ గేలాలు ఖాళీగానే ఉన్నాయి. ఒక 80 గేలాలు అయితే మేము చేపలు, చిన్న చేపలు కుట్టి పెట్టున్నాము. వాటిలల్లో కొరమేను కావచ్చు, మలుగు కావచ్చు, లేకుంటే వాలకు కావచ్చు, క్యాట్ పీసులు, ఇలాంటి ఎన్నో రకాలు ఒక చేపలు తింటాయి కదా, అలాంటి చేపలు ఏ ఉన్నా కానీ పడతాయి అన్నమాట. చూద్దాం, పాములు కూడా పడతాయండి. చూద్దాం ఏం పడతాయి ఏంటనేది. ఇదైతే కొత్త చెరువు, ఇక్కడికైతే గేలాలు పెట్టడానికైతే వచ్చాము మేము. అందరూ అంటున్నారు ఈ చెరువులో ఎక్కువ చేపలు ఉన్నాయి, కొరమేనులు అవి ఉన్నాయి అంటే వాళ్ళు వీళ్ళు మాటలు వచ్చామన్నమాట. చూద్దాం అదృష్టం ఎట్టుందో, చేపలు పడతాయా పడవా అనేది చెక్ చేస్తాం. నైట్ 8 దాకైతే ఇక్కడే ఉంటామండి. చుట్టూ ఫారెస్ట్ అడవి ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఇలాంటి ప్రాంతంలోకి వచ్చినప్పుడు.
బాగా పొద్దుపోయిందండి. అడవిలో క్యాంపింగ్. అబ్బా, రెండు చేపలు అయితే వేసాము. స్నాక్స్ ఈరోజు మాకు. చాలా పొద్దుపోయింది చూడండి. అడవి చుట్టూ అడవి. ఈ నీసు వాసనకి ఎలుగుబంట్లు అలాంటివి రావా? క్యాంపింగ్ ఏం కాదండి, వెళ్ళిపోతాం ఇంటికి. కాసేపు ఉండి వెళ్ళిపోతాము. ప్రస్తుతానికి ఈ చేపలనైతే కాల్చుకొని తింటామండి. ఫిషింగ్ చేసేటప్పుడు ఇలాంటివి తినాలన్నమాట. జల్ల, ఇదిగో ఇది గెరిగండి. గిరిగండి అంటారు, మట్టి గుడిసె అంటారు. చూడెట్టుంది అడవి.
ఎంత పొడుండాల్సిన చేపల.
ఎందువల్ల
కత్తిరి పెట్టేస్తారు.
నైట్ వచ్చి తిరుగుతుంటారు. ఇగో కర్రలు నాటుండే. ఇప్పుడేంది వెళ్దాం గేలాల మీదకే.
ఉండు చూద్దాం.
భలే ఉంటుంది కదా. ఈ విధంగా ఫిషింగ్కి వచ్చాము. చేపలకి గేలాలు పెట్టున్నాము. రెండు పైలైట్లు పడితే వాటిని కాలుస్తూ ఉన్నాం. ఇప్పుడైతే తింటాం అనమాట. ఎలాంటి మసాలు, ఉప్పు, నూనె ఏం లేదండి. నేచురల్గా అంతే. అలా కాల్చుకొని అలా తినేయటమే. ఆ చేప మీద ఉన్న ఉంటుంది కదా మసి, బూడిది, అలాంటి నీట్గా కర్రతోట క్లీన్ చేసుకుని తింటామండి. చాలా బాగుంటాయి. ఎప్పుడు కాదులే, ఎప్పుడన్నా తప్పని పరిస్థితులలో ఇలా తింటాం. ఇగో జల్ల కాలిపోయింది బాగా. చూడండి.
బా భలే ఉంది మామ జల్ల, సరిగ్గా ఉందా?
పొట్ట తినేస్తాను చూడు.
అదే సరిగ్గా ఉంది.
చేపలకి ఏమైతే
సూపర్గా ఉన్నాయి. ఈరోజు నైట్ డిన్నర్ ఇదేనండి. చూస్తాం, ఇంకో కాసేపు దాని ఉండి వెళ్ళిపోతాం. మా మామ అయితే గిరిగండి తింటున్నాడు, నేనైతే జల్ల తిన్నాను. ఎట్టుందా?
సూపర్గా ఉంది.
సూపర్గా ఉంటుంది.
చూస్తారు వీడియోలో రేపు ఉన్నారు వీళ్ళు.
తప్పదు కదా, ఒక్కోసారి నేను చెరువైన ఇద్దరమే అతని దగ్గర ఉండింది అగిపెట్టి తిన్నాం. దాదాపు మేమే తినేసాం, ఒక 2-3 కిలోల దాకా వేసేసాం అంటేసి ఈ పైలట్లు. బాగుంది. అది తింటుంటే కొంచెం నోట్లో నీళ్ళు వస్తుంది పైలట్ ఏమో కానీ. ఇదేనా అన్నీ అంతేనా?
అన్నీ అంతే కదా.
చూడు నీళ్ళు ఎన్ని ఊరినాయా నోట్ల. చీకటి మొత్తం. అడవి పందులు ఎన్ని ఆలకిస్తూ ఉంటాయండి. మా అడవిలో అడవి పందులు ఉంటాయి, జింకలు ఉంటాయి, దుప్పులు ఉంటాయి, రకరకాల జంతువులు ఉంటాయి, నక్కలు, గుంట నక్కలు. ఒకప్పుడు తొడేళ్ళు ఉన్నాయంట. తొడేళ్ళా ఏదో ఉన్నాయని చెప్పేది మన అడవిలో. అయ్యో కుక్కలు, అడవి కుక్కలు లాంటివి
అయ్యో రేసులు.
రేసులా ఏదో ఉండేదంట అండి. గొర్రెల్ని వాటిని పట్టేసిదంట అవి, మేకల్ని. నైట్ ఇంటికి వెళ్ళిపోయామండి. చీకటి దుమ్ము లేపేసినాయి. ఇంకా ఈగలు బాగా తట్టుకోలేక ఇంటికైతే వెళ్ళిపోయినాము. ఉలి ఏంది అంత ఎత్తుకుంది ఎవరినైనా. ఇదిగో మా బుట్ట
బుట్ట కాదు, నత్తి.
ఒకటైతే పడింది. తెరపన పడేట్టుకున్నాయి కదా మామ, ఇదే లెక్క వేస్తున్నాను.
తెరపన పడద్దు కొరమన.
ఆహా, బొగ్గ దగ్గర పోతుందా నూరా?
పట్టుకోను నన్ను.
పట్టుకుంటుంది, అది దగ్గరికి వెళ్ళిపోతుందా.
పట్టుకోని ఆల్రెడీ దెబ్బలు తినుండా నేను.
చచ్చిపోయింది అది. బా పెద్ద కొరమైన మామ, ములుగు చుట్టినట్టు చుట్టేసిందా తగముందే.
ఓ my God, ములుగు పడి తప్పించుకుని వెళ్ళిపోయిందా?
ఎడా
ములుగు పడి తప్పించుకుని వెళ్ళిపోయింది.
ములుగు? అవును, ములుగులు ఉన్నాయి దీంట్లో.
అందుకే నేను చెప్పింది.
ఏదా చూడండి ఫ్రెండ్స్, ములుగు పడింది ఇక్కడ.
ఎంత పొడుగుందన్నమాట చేప అది.
ఆ పక్క ఈ పక్క మళ్ళీ వచ్చింది, బాగా వెళ్ళిపోయింది. అబ్బా గాలం వంగిపోయింది చూడు, నీకు బెండి చేస్తుంది గాలాన్ని.
ఏం పని పని.
ములుగా పామా?
ములుగిది దాని చర్మం కూడా.
మా చేప వెళ్ళిందా లేకుంటే ఎవరైనా పెరుక్కోపోయారా చూడా.
వెళ్ళిపోవడం అది.
అంత చర్మం వదిలేసుకుని వెళ్ళింది అదే.
ఏం చేస్తుంది అయితే పాలైనప్పుడు పరిస్థితి.
ఏదో ములుగు ఒరిజినల్ చర్మం ఉన్నట్టుంది అది. మచ్చంగే మచ్చంగే కదా,
ముఖ్యంగా
మచ్చంగే. ఇది మిగిలిచ్చేసిపోయింది అది.
దాని బాడీలో పార్ట్ అది సగం పార్ట్.
ములుగు పడితే గేలాల పరిస్థితి అంతా ఇంతే. వంగలేదులే, వంగింది అనుకున్న గేలం నేను.
వంగల వంగల వస్తే సక్కంగా వచ్చేస్తాయి అంతే.
మంచి సైజు పడితే.
షాప్ ములిగేం పడ్డది కానీ నిలబడలేదు. ఏదో చూద్దాం.
నువ్వు భయపెట్టావు. కర్ర కూడా తెచ్చుకోలేదు మనం.
ఏదో
కర్ర ఆడ వల్ల అక్కడ
ప్రస్తుతానికి ఏదో ఉందరా, చూద్దాం దగ్గరికి రా, తర్వాత చూద్దాం.
నేను మాత్రం దూరంగా ఉంటా. ఆడేదో పామని చెప్పాడు.
చేపలే
నువ్వు పామని చెప్తివి, నాకు భయం వేసా.
అది చిన్నగా లాగుతా ఉందా
ఏం చేప? ఓహో కొరమేనే, ఇందాక పడ్డ సైజే.
చూడు. ఆహా పైన ఉంది సిక్కంది, ముందు వెళ్ళిపోతుంది. పైన ఉంది గెలం.
ఉంది అదే బతికే. దీని మీద పెద్ద ఉన్నట్టుంది అదే. ఇట్లా నువ్వు పామని లేక నేను భయపడినా. ఓహో వెళ్ళిపోద్దేమో.
ఓ my God, అరే దేవుడు సిక్క కరెక్ట్ ఇట్లా.
కొర్ర మీద పట్టుకోగలుగుతాను.
మంచి సైజే, మంచిదే. ఎందుకు ఆ గాలం కొరికితే
మంచి సైజేనంట.
పైన ఇప్పుడే. ఆహా, కొరమేనైతే కాదు,
ప్రస్తుతానికి ఏదో
కొరమేనైతే కాదు, కొరమేన అట్లాగా దమ్ము నైస్గా.
అయినా ఏదో వచ్చినట్టుంది రాత్రి అడవిలో నుంచి. ఇక్కడ ఎందుకు ఇంత హైట్ వెళ్ళిపోయింది?
ఏడా
తాడు పైకి టచ్ చేసింది, మనం తీయలేదే.
ఇలా చూద్దాం.
ఆహా, దీని
నాయనా భయపడి చేస్తున్నా నేనైతే.
బయటనే ఉంది, త్వరగా తీసి సంచే అది.
మర్చిపోతున్నా దాని వంద. నాకు భయం వేస్తుంది, నువ్వు పాము అని నాకు అక్కడి నుంచి అదే ఉంది మనసులో.
మనసులా
అంటే ఈ ఏరియాలో నీళ్ళ పాములు పడతాయని గ్యారంటీ ఇవ్వలేం కదా, అడవి అయిపోయా,
ఒక్కసేపు తట్టు పట్టుకో, పైకి ఎగతే సింపుల్గా.
అడవి ప్రాంతం అయిపోయా. ఇంకేదైనా ప్రాంతం అయితే ఓకేగానా. పైన ఉంది గలంది కదా, అయితే వెళ్ళిపోంటే మామ. పంది వచ్చినట్టు ఉంది.
వెళ్ళిపోతాయి
నువ్వు చెప్పి నాకు టెలిఫోన్ తాడు పైకి.
పైకి మనం టీలు అసలు ఆడకు మనం వేసింది కరెక్ట్గా బాట అనేసాము.
అడవి పందులు వచ్చి ఉంటాయి, లేదనుకుంటే అడవి పంది లాంటిది ఏదైనా పడి ఉండాలి దాంట్లో.
అదే ఉండొచ్చు. అసలు ఎంత దూరం చేస్తే అదే మన సరఫరా కంటే ఈ పాటికి 3 పాములు తీసుకుంటాం మనం, 3, 4 తీసుకుంటాం.
పాములు అందులో ఎంత మరుగులో
ఎంత మరుగులు మన సరఫరా అంటే నాకు చివరికే ఇంత మెట్టనేస్తే భయంకరంగా పడతాయా. దీంట్లో పాములు కూడా తక్కువే అనుకుంటా కాపళ్ళ.
కాదు అన్నట్టు తాడు ఎందుకు ఎట్టు వెళ్ళిపోయింది?
ఏడెత్తుకుని వెళ్ళిపోయింది.
ఇది
అది ఎత్తుకొని తాడు లాగుండదు.
ఆవిడ దాకా లాగుంది.
అది ఫినిషింగ్ టచ్ వచ్చింది చూడడా.
ఫినిషింగ్ టచ్ కాదు, ఆడ షాక్ అయింది చూడు, తెగిపోయింది తాడు.
అదే నేను చెప్పేది ఇక్కడ. ఏమిటిది అబ్బా క్యాట్ ఫిష్ వాడు ఏంటాడయ్యా,
కొరమేను కదా ఇదే తాడా తెగిపోయిందా?
కొరమని కాదు. కొత్త టెన్షన్ తింపిందంటే మినిమం 8-9 కేజీలు ఉంటుంది
అలీ కదా అది.
మినిమం. ఆపడుతుందా?
ఏదో కొండ సెలవుకు సంబంధించినట్టుందా?
కొరమేనులే. నువ్వు భయపడి ఈరోజు భయపడి చంపుతాను ఇది చూడు.
పట్టుకో, ఒక పక్క పట్టుకో. మరి కిందకు దించినావు అనుకో లోపల ఉన్నట్టు వచ్చేస్తాయి.
ఎగరితే లోపల
ఆహా, నువ్వు దించబాకు, నేను దించుతా. నేను పైకి వెళ్తా, దీని ఇబ్బంది.
సైజ్ అమ్మా బాగా ఎగిరింది ఇది. ఇంకా చూడు కొరికి లేకుంటే అందుకే దాన్ని ఇబ్బంది చేయటం.
మెల్లంగా.
కొరమేనే ఉండాలి, పెద్ద కొరమేనే. ఆ సైజు కొరమేను ఉంటా 3 కిలోలు ఉంటుందా? 2.
బా భలే మిడియాలంగా లాగుతుంది,
అదిగో. ఆహా సరే అయితే సరే అండి, ఏదో దగ్గరికి పోతే కానీ తెలియదు.
భలే మిడియాలంగా లాగుతుంది ఆయన. ఏదో చూద్దాం కదా.
గెండున్నట్టుందమ్మా,
గుండెన మేలే పొట్ట తోలుకొని పడిపోయి ఉంటే మేలే.
ఏం పోతుంది ఇదా? ఇప్పుడు కనిపించింది నాకు నల్లగా తిరుగుతా మీసాల జల్లా.
డబల్ తాడిన అంటే తెంపేసుకుంటూ పోయింది.
మెల్ట్ వేసేసి ఉంటుంది అది.
హ్యాపీగా పోయి ఎవరన్నా కానీ
ఇది మష్టంగా ఉంది ఇది.
ఎందుకు బట్టి. ఓ my God
బురద ఎగిరిందంటే క్యాట్ పీస్ అని నాకు అనిపిస్తుంది. కాదు కాదులే,
కదా, అన్ని క్యాట్ పీసులు ఎందుకు వస్తాయి మనకు?
కాదు కాదు. <laughs>
గాలాలు వేస్ట్ చేసేస్తాం.
అదేమిటంది నువ్వు అనలా మట్ట కుడిసానే అంతే ఉంది. ఆమె కూడా మట్ట కుడిసేలాగా ఉంది. కొంచెం గాలం పైన ఉంది,
అబ్బో
బయటకు వచ్చేస్తుందా? సార్ గ్యాలం బయటకు వచ్చేసింది.
దాన్ని తీసుకో, సిక్కాన్ని తీసుకో. సైజులు తగ్గినాయి ఎకరవా.
నక్క కొరమేలు
అట్నే కదా తాడు లూజ్ అవుతుంది బాగా.
ఎక్కాడు నాకు కట్టను వాడా
ఎట్టుంటుంది?
ఏదో పడినట్లా.
లేదు, లాగలేదా? లాగాలి కదా అంతే.
ఈ తొంగ చుట్టినట్టు ఉంటుంది.
అబ్బా
ఏందా
వాలగా దగ్గరికే
చిన్నది కాదు మావా. ఎడ చేస్తావా
ఇది ఇట్లా కాలు దేవుడు చెక్కాను ఇప్పుడు.
మా మామ అదిరిపోయాడు ఒకరువా. సరేంది
ఎందుకను భయం కాదు, వెళ్ళిపోతుంది భయం.
వెళ్ళిపోద్దారు దాకా. రేట్ షాప్ కదా, కర్రలేదా
ఉండబాక 3 కేజీలా?
ఏమో నాకైతే కనిపించలేదు మావా. అదిగో బా ఇదే మూడు మావా. చాలే.
బా ఒక దెబ్బడలా చేతి తరపు కొంచెం పట్న
ఇంత పెద్దగా ఉంది ఇదా. సరైంది.
రెండా 3 ఉంటుందా? 4 గంటలు అంటావా?
4 గంటలు ఈజీగా.
దెబ్బ తగల గంట పని బాకు ఇట్లే ఉండి కరప అక్క చెప్పాలా? సర్లే చేతి కరపట్ల ఏడ పట్టుకునే దానికి.
భారీ సైజు
ఎప్పుడో వానల కాలం పట్టాల్సిన షాపులో ఇప్పుడు పడితే మనం
వానలలో పడేటి కదా ఇయ్యా. నోరు చూడు, 2 కిలోల చేప కూడా వెళ్ళిపోద్ది లోపలికి.
గాలాన్నే కర్ర పెట్టి చెయ్యిని కత్తిరి చేస్తుంది ఏదైనా తేడా వస్తే రాదు.
ఆహా జాగ్రత్త.
నెలలో తెలుగుడైనా
సరిపోయింది బొట్టుకి. ఫ్రెండ్స్ చూశారు కదా ఫ్రెండ్స్, వీడియో అయితే ఇదండి. మా మామ "రా, నేను పడతాను, కొత్తగా చేపలు పడతాను, వచ్చి చూద్దురా" అన్నాడు. ఇది చెరువు కూడా కొత్త చెరువు, ఆ గేలాలు కూడా కొత్తగా కట్టామన్నమాట. మేము మొలుగులకు కట్టాము వాటిని, కాకుంటే కొరమేండ్లకని ట్రై చేసాము. కొరమేండ్లు అయితే అనుకున్న రీతిలో అయితే పడలేదు, చిన్న సైజులు పడ్డాయి. వాళ్ళకి మాత్రం అదిరిపోయిందండి లాస్ట్లో. స్టార్టింగ్ బాగుంది, ఫినిషింగ్ బాగుంది. చాలా పెద్ద చేప అయితే పడింది వాళ్ళకి అనేది. వీడియో అయితే ఇది. కొత్తగా మన వీడియోస్ మీరు చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేసేయండి.